హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం 3D printing చేసిన వస్తువులకి, బొమ్మలకి ఎంత డిమాండ్ ఉందో చూస్తూ ఉన్నాం కదా. ఇప్పటికీ మార్కెట్లో 3Dతో చేసినవి చాలా కనిపిస్తున్నాయి. దీంతో చాలా మంది 3D printings పై బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో మరి మీరే ఈ 3D printing business కనుక చేస్తే మాత్రం లక్షలు సంపాదించొచ్చు. అవును, ప్రస్తుతం ఇది ట్రెండింగ్ లో ఉన్న బిజినెస్. ఇప్పటికీ కొన్ని కంపెనీలు దీనిని ఉపయోగిస్తున్నాయి కూడా. అయితే మీకు ఈ 3D printing business లో కొంచెం క్రియేటివిటీ ఉంటే చాలు, ఆ తర్వాత మీకు తిరిగే ఉండదు. పైగా పెట్టుబడి కూడా తక్కువే ఉంటుంది కాబట్టి ఈ బిజినెస్ ని మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. మరి ఈ బిజినెస్ చేయడానికి ఎటువంటి మిషనరీస్ కావాలి, ఏ ఏ రా మెటీరియల్స్ కావాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎటువంటి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఎంత ఇన్కమ్ వస్తుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ బిజినెస్ ని మీరు మీ స్తోమతకి బట్టి పెద్దగా చేసుకోవచ్చు లేదా చిన్నగా కూడా స్టార్ట్ చేయొచ్చు. అయితే ఎలా చేసుకున్నా కూడా ఇన్కమ్ విషయంలో మాత్రం అస్సలు డోకానే లేదు. పెట్టుబడికి తగ్గట్లు ఇన్కమ్ వస్తుంది. అయితే ఈ బిజినెస్ ని చిన్నగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇంట్లో ఉండి కూడా స్టార్ట్ చేయొచ్చు. పెద్దగా ఈ బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే ఒక 150 నుంచి 200 గజాల స్థలం అవసరం అవుతుంది. ఇక బిజినెస్ ఎలా చేసుకున్నా కూడా కొన్ని లైసెన్స్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బిజినెస్ చేయడానికి గవర్నమెంట్ అప్రూవల్ పొందడానికి ట్రేడ్ లైసెన్స్ అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక కంపెనీ రిజిస్ట్రేషన్ కోసం మీరు ప్రైమరీ కంపెనీ రిజిస్ట్రేషన్ లైసెన్స్ తీసుకోవాలి. ట్యాక్స్ చెల్లించడం కోసం what documentation మరియు అన్ని సంబంధిత డాక్యుమెంట్స్ ని సేల్స్ ట్యాక్స్ డాక్యుమెంట్స్ ఆఫీస్ కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ బిజినెస్ చేయడానికి మిషనరీస్ వచ్చేసి ల్యాప్టాప్ అండ్ 3D printer అవసరం. ఈ 3D printer వచ్చేసి మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో కూడా దొరుకుతుంది. ఈ 3D printer ధర వచ్చేసి మార్కెట్లో 16,000 రూపాయల నుంచి స్టార్టింగ్ నుంచి లక్షల్లో ఉంటుంది. అంటే చిన్న సైజ్ మిషనరీ 16,000 రూపాయలకు దొరుకుతుంది. అదే పెద్దగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి పెద్ద మిషనరీ అవసరం పడుతుంది కాబట్టి 50 నుండి 1,00,000 రూపాయల వరకు పెట్టాల్సి వస్తుంది. ఇక రా మెటీరియల్ విషయానికి వస్తే మనకి ఫిలమెంట్ అవసరం పడుతుంది. అయితే దీంట్లో కలర్ క్వాలిటీ బట్టి ఆ ఫిలమెంట్ ధర అనేది మారుతూ ఉంటుంది. ఇక ఫిలమెంట్ ధర అనేది మార్కెట్లో కేజీకి 800 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు ఉంటుంది. ఇక ప్రాసెస్ విషయానికి వస్తే మెయిన్ గా ఈ 3D printing machine ద్వారా కొద్దిపాటి ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. అలా ట్రైనింగ్ తీసుకుంటే ఆ తర్వాత చాలా ఈజీగా ఈ మిషన్ ని ఆపరేట్ చేసి 3D printing అనేది చేయొచ్చు. అంతేకాదు, ఎంత కష్టమైన డిజైన్ కూడా చాలా ఈజీగా ఈ 3D printing machine ద్వారా ప్రింట్ చేయొచ్చు. మామూలుగా 2D print ద్వారా ఎలా అయితే ప్రింట్ చేస్తారో అదే విధంగా 3D print machine తీసుకుని 3D వస్తువులు, ఆర్టికల్స్ ప్రింట్ చేయొచ్చు. అయితే ట్రైనింగ్ అనేది ఎక్కడ ఇస్తారంటే ఎక్కడైతే ఈ 3D machine కొనుగోలు చేస్తారో, అంటే ఆ మిషన్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి దానికి సంబంధించిన సాఫ్ట్వేర్ లాంటివి ఇవ్వడంతో పాటు ఎలా ఆపరేట్ చేయాలి అనే దానిపై ట్రైనింగ్ కూడా ఇస్తారు. అయితే అంతకంటే ముందే దీని గురించి కాస్త క్రియేటివిటీ అనేది ఉండాలి. అంటే సొంత ఐడియాస్తో డిజైన్ క్రియేట్ చేసినట్లు ఉండాలి. అలాగే కంప్యూటర్ గురించి మనం కొంచెం నాలెడ్జ్ ఉంటే చాలు. ఆ తర్వాత మనమే ఈ 3D printing software గురించి ట్రైనింగ్ తీసుకొని మనకి మనమంతటా మనమే ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. లేదంటే ఈ 3D printing software గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న ఎవరైనా వ్యక్తుల సహాయం తీసుకుని 3D printing business అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇండియామార్ట్ వంటి వెబ్సైట్లో మీరు తయారు చేసిన ఐటమ్స్ని ఉంచి సేల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా గిఫ్ట్ షాపుల్లో, స్టేషనరీ షాపుల్లో కూడా మీరు చేసిన వస్తువుల్ని సేల్ చేయవచ్చు. అలాగే కస్టమర్స్ నచ్చినట్లు కస్టమైజ్డ్ ఐటమ్స్ అంటే నేమ్ ప్లేట్స్ కానీ, 3D photo frames కానీ ఇలా ఇతర రకరకాల ఐటమ్స్ని కూడా రెడీ చేసి సేల్ చేయొచ్చు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా బిజినెస్లు బాగా రన్ అవుతున్నాయి కాబట్టి ఈ బిజినెస్ని మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది ఎలా తయారు చేస్తున్నారనేది సోషల్ మీడియాలో వీడియోస్ పెట్టి కూడా సేల్ చేయొచ్చు. ఇదిలా ఉంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వాళ్ళకు కూడా ప్రోటోటైప్స్ రెడీ చేసి ఇవ్వచ్చు. అంటే వాళ్ళు ఏదైనా వస్తువు తయారు చేయాలనుకుంటే దాని ప్రోటోటైప్ వాళ్ళకి 3D ప్రింటింగ్తో చేసి ఇవ్వచ్చు. అంటే అలా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నప్పుడు వారికి కావాల్సిన 3D మోడల్ని ప్రింట్ చేసి ఇవ్వచ్చు. అంటే ఈ 3D మోడల్ని వాళ్ళు కస్టమర్స్కి చూపించుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే వాళ్ళు ఏమైనా చేంజెస్ చేసుకోవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఇక ఈ మధ్య చాలా మంది తమకి ఇష్టమైన వారి ఫేస్ని కూడా 3Dలో చేయించుకుంటున్నారు. సో ఇలా కూడా 3D printing business బాగా నడుస్తుంది. ఇలా ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని రకాల ఐటమ్స్ 3D printing ద్వారా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ 3D printing designs అనేవి చాలా యూనిక్గా కస్టమర్స్ని అట్రాక్ట్ చేసే విధంగా ఉండాలి. అలా అయితేనే కస్టమర్స్ కూడా తొందరగా కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. కాబట్టి ఈ బిజినెస్కి మంచి డిమాండ్తో పాటు మంచి ప్రాఫిట్ కూడా ఉంటుంది. అంటే మీరు ఎంత కాదన్నా, అంటే అన్ని ఖర్చులు పోయినా కూడా ఈ బిజినెస్తో మీకు ఒక 50,000 రూపాయలైనా మిగులుతాయి. కాబట్టి ఈ బిజినెస్ చేయాలనుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 3D printing గురించి గూగుల్లో సెర్చ్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, లేదంటే ఆల్రెడీ ఎవరైనా బిజినెస్ చేస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాగా R&D చేసి బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకు మంచి సక్సెస్ అవుతుంది. ఇక ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం Money Factory ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.